హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిల చెల్లింపులు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదలండి. సో శ్వేతపత్రాలని విడుదల చేసిన గౌరవనీయులైన సీఎం గారు. సో పూర్తి తాజా సమాచారాన్ని వీడియో తెలుస్తాం పెండింగ్ బకాయిల గురించి అండి. సో వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, వైకాపా హయాంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు పెట్టిన కేసులపై సమీక్ష జరుపుతానని శాసనసభలో సీఎం చంద్రబాబు ప్రకటించడంపై ఉద్యోగులంతా హర్షం వ్యక్తం చేశారు. సిపిఎస్ రద్దు డిమాండ్ల సాధనకు ఉద్యోగ ఉపాధ్యాయుల నిరసనలు, ఆందోళనలు చేస్తే గత ప్రభుత్వం కేసులు మోపిందని, సో వాటి వల్ల మానసికంగా ఆర్థికంగా ఎంతో ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని వారు పేర్కొన్నారండి. ఉద్యోగ ఉపాధ్యాయుల నోరు మూయించడానికి కుట్రపూరితంగా నమోదు చేసిన కేసులు ఉన్నాయని, అన్ని కేసులు కలిపి సుమారు 4000 వరకు ఉంటాయని సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వెల్లడించింది. ఏపీ ఉపాధ్యాయ సంఘము సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపిందండి. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఏవైతే 4000 కేసులు ఉన్నాయో, సో కేవలం అవి ఏవైతే న్యాయమైన పోరాటం, న్యాయమైన డిమాండ్ కోసం అయితే చేసిన వాటిగా పరిగణించి వాటిని అయితే కేసులను త్వరలోనే తీసివేసే అవకాశం ఉంది. అలాగే అసెంబ్లీలో ఆర్థిక శాఖపై అయితే ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయనుంది. 2019 నుంచి 2024 మధ్య 1,41,588 కోట్లు పెండింగ్ బిల్లులు ఉన్నట్లు గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. పెండింగ్ బిల్లులలో 93,000 కోట్లు సిఎఫ్ఎంఎస్లోకి అప్లోడే చేయలేదని పేర్కొందన్నమాట. ఇక 48,000 కోట్లను అప్లోడ్ చేసినా కూడా చెల్లింపులే చేయలేదని తెలిపింది. నీటిపారుదల శాఖ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పెండింగ్లో ఉన్న బిల్లుల పూర్తి వివరాలను శ్వేతపత్రంలో వెల్లడించనుందండి ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వము. సో మళ్ళీ నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన ఆర్థిక శ్వేతపత్రం ప్రకారం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు 21,980 కోట్లుగా అయితే పేర్కొన్నారండి. అంటే దాదాపు 22,000 కోట్లు అండి. ఒక 20 కోట్లు తక్కువ, 22,000 కోట్లు పెండింగ్లో ఉన్నాయండి. ఉద్యోగులకు సంబంధించిన డిఏ బకాయిలు అయితేనేమి, పిఆర్సీ బకాయిలు అయితేనేమి, జిఐఎస్, ఎస్ఎల్స్, టిఎస్, జిఐఎస్ విధంగా ఏపీజిఎల్ఐ లోన్స్, పార్ట్ ఫైనల్స్ ఇవన్నీ పెండింగ్లో ఉన్న అన్నీ కూడా 22,000 కోట్ల వరకు అయితే ఉద్యోగులకు చెల్లించాల్సిన అవసరం అయితే ఉంది ఫ్రెండ్స్. సో వీటిని త్వరితగతిన ప్రభుత్వం చెల్లిస్తుందని అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఉద్యోగ పెన్షనర్లంతా కూడా. సో కాబట్టి ప్రభుత్వం కూడా ఈ మేరకు వీటి చెల్లించే బాధ్యత త్వరలోనే మొదలు పెట్టాలని చెప్పేసి కోరుకుందాము.